Hi friends, welcome to N R creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి fish curry అండి. చాలా సింపుల్ వేలో చెప్తాను, ఎవరైనా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని ఒకసారి శుభ్రంగా కడుక్కొని నానబెట్టి పెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. నేను చూపిస్తున్న విధంగా ఫిష్ని మంచిగా శుభ్రంగా కడుక్కొని చూడండి, ఉప్పు వేసి బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాము. దానికోసం ఒక స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఎందుకోసం అంటే ఇవి ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల ముక్క అనేది చప్పగా ఉండకుండా ఉంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కకి బాగా పడుతుంది అన్నమాట ఉప్పు కారం అనేది. ఇట్లా రెడీ చేసి పెట్టుకొని మూత పెట్టి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మసాలా కోసమని ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు సరిపోతాయి. ఇవన్నీ కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. దానికోసం కడాయి పెట్టుకొని కొద్దిగా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇవన్నీ కూడా అందులో యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. చూడండి, ఇవి ఇలా ఫ్రై అయ్యేలోపు మనము ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని ప్యూరీ చేసి పెట్టుకుందాము. కావాలంటే మీరు మొత్తం చింతపండు రసంతో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ టమాటా వేయడం వల్ల మంచిగా సూప్ అనేది చిక్కగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైప్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసి చల్లార్చుకొని మిక్సీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక three to four tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆ ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. చూడండి, ఇవి వన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ ఫిష్ కర్రీలో ఎల్లిపాయలు వేయాలి, అల్లం కూడా యాడ్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ రెండు వీటిలలో ఏది కూడా స్కిప్ చేయకండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ టైప్లో ఫ్రై అయిన తర్వాత నేను కారం యాడ్ చేస్తున్నాను. నేను వన్ కేజీ వరకు fish curry చేస్తున్నాను కాబట్టి ఒక నేను చూపిస్తున్న గంటతో వన్ అండ్ హాఫ్ గంట వేసాను. మీకు కావాలంటే మీరు తగ్గించుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే నేను రెడీ చేసుకున్న టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ టమాటాలు అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి ఇట్లా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ వరకు పచ్చి ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రెండు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోండి. ఒకసారి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోండి. చూడండి, ఈ టైప్లో ఆయిల్ పైకి తేలింది కదా. ఒకసారి బాగా కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా దానిలో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుతూ ఉడికించుకోండి.
ఈ మసాలా పేస్ట్కి కారం, టమాటా అది అంతా కూడా పట్టేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఒకసారి నేను చెప్పిన స్టైల్లో చేయండి, టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఈ టైప్లో అయిన తర్వాత మనం చింతపండు నుంచి తీసుకున్న రసాన్ని ఒక వన్ లీటర్ వరకు తీసుకున్నాను నేను వన్ కేజీకి, అదే యాడ్ చేసుకోండి. హాఫ్ వరకే పోసుకోండి ఎసరు అనేది, ఎందుకోసం అంటే మళ్ళీ మనం ఫిష్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఫిల్ అయిపోతుంది కాబట్టి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఈ టైప్లో ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా అందులో యాడ్ చేసుకోండి నెమ్మదిగా. చూడండి, ఈ టైప్లో అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత గంట పెట్టకండి, ఇంకా ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. నాకైతే బాగానే సరిపోయింది, మీకు ఒకవేళ పడేలా ఉంటే యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక మీడియం టు లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను, బాగా ఉడికింది. ఈ టైంలో నేను కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేశాను. మీరు ఆల్రెడీ మనం అందులో మసాలాలో యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకుంటే సరిపోతుంది. అంతే, టేస్టీ టేస్టీ అయిన fish curry రెడీ. నచ్చిందా ఈ స్టైల్లో మీకు? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.